మొత్తానికి సోషల్ మీడియా ఏదో రకంగా చేసి Jagan అయితే అసెంబ్లీలోకి తీసుకురావాలి అని అనుకుంటుందేమో. అందుకే సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలి అని. అంతేకాదు, చాలామంది ఆయనకి ఆయన అసెంబ్లీకి రావాలని మొక్కులు మొక్కుకుంటున్నారట, కోటి దండాలు పెట్టుకుంటున్నారట, ఆయన అసెంబ్లీలో ఆయన చూడాలి అనేది. మరి నిజంగా ఎవరికి అంత ఇది ఉందో తెలియదు. ఎందుకంటే ఆయన రావాలనుకుంటే వస్తారు Jagan, లేదంటే రారు. ఎందుకంటే Jagan గురించి ప్రత్యేకంగా ఫ్యాన్స్కి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. Jagan అభిమానులకు కానీ వైసీపీ కార్యకర్తలకు కానీ ఆయన ఎంత ఎంత పట్టుదల మనిషో, ఆయన అనుకున్నది చేసి తీరతారు ఎలాగైనా. ఆయన అనుకోకపోతే మాత్రం అసలు ఆయనకి ఒక అవకాశం వచ్చినా సరే దాన్ని వదిలేసుకుంటారు. ఆయన కావాలనుకుంటేనే అవకాశాన్ని కూడా అందిపుచ్చుకుంటారు. అలాంటి ఒక దృఢ నిశ్చయంతో, దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళే నికార్సైన మనిషి జగన్మోహన్ రెడ్డి, అందులో నో డౌట్. ఇప్పుడు ఆయన ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే అసెంబ్లీకి వెళ్తారు. లేదు నాకు ప్రతిపక్ష హోదా రాని పక్షంలో, నేను ఇవ్వని పక్షంలో వెళ్ళను అని భీష్మించి కూర్చుంటే ఆయన వెళ్ళరు. తర్వాత ఎలాంటి పరిణామాలైనా ఎదుర్కోవడానికి ఆయన సిద్ధం, అందులో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇంకా దానికి సంబంధించి అసెంబ్లీ రూల్స్కి అనుగుణంగా వాళ్ళ నిర్ణయం తీసుకుంటారు. ఈయన రూల్స్కి విరుద్ధంగా ఉంటే గనక ఆ నిర్ణయానికి ఈయన కూడా ఖచ్చితంగా తల వంచాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు కీలకమైన అంశం ఏంటి అంటే, సోషల్ మీడియాలో చాలామంది Jagan రావాలి అని కోరుకుంటున్నారట. ఎందుకంటే మామూలుగా అయితే Jagan అసెంబ్లీకి రావడంతో పెద్దగా విశేషం ఏమీ లేదు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే, మాజీ సీఎం, ప్రతిపక్ష నాయకుడు, అందువల్ల అసెంబ్లీకి వస్తే అందులో అంత విడ్డూరం ఏమీ లేదు. కానీ Jagan గత పదిహేను నెలలుగా అసెంబ్లీకి రావట్లేదు. తమ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోరుతూ వచ్చారు. దాంతో ఏపీ అసెంబ్లీ చప్పచప్పగా ఏకపక్షంగానే కొనసాగుతుందని. ఎక్కడైనా చట్టసభల్లో ప్రతిపక్షం ఉంటేనే ఒక రాజకీయ వేడి అయితే ఉంటుంది. అధికార ప్రతిపక్షాల మధ్య రాజకీయ రచ్చ సాగితే అది ఎక్కువ సంచలనం అవుతుంది. అందుకే Jagan అసెంబ్లీకి రావాలి అనేది ఒక రకంగా జనాల కంటే సోషల్ మీడియా జనాలు ఎక్కువగా కోరుకుంటున్నారు. ఎందుకంటే సోషల్ మీడియా వాళ్ళు ఎక్కువ కోరుకుంటారంటే ఆయన వస్తే కంటెంట్ ఎక్కువ దొరుకుతుంది. సోషల్ మీడియాలో బాగా వైరల్ చేసే సిచ్యువేషన్స్ బాగా వస్తాయి. అటు వాళ్ళకే వస్తాయి, టీడీపీ వాళ్ళకి పొరపాటుని ఏమన్నా నోరు జారితే, అలాగే ఒక స్ట్రాంగ్ కౌంటర్లు ఇస్తే వైసీపీ వాళ్ళకి మంచి కంటెంట్ దొరుకుతుంది. అందుకని కోటి దండాలు మొక్కులు ఎందుకు మొక్కుకుంటున్నారంటే Jagan వచ్చి అక్కడ మాట్లాడాలి, అవమానించబడితే అవమానించబడాలి, అవమానం చేస్తే తలదించుకోవాలి, లేదు పౌరుషంగా మాట్లాడాలి, సవాళ్ళు విసరాలి, సవాళ్ళు స్వీకరించాలి, ఏం చేసినా కంటెంటే అక్కడ. ఎందుకంటే ఎదురెదురుగా వాళ్ళ వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ చూపించవచ్చు, చూడొచ్చు. ఈయన కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన దానికి ఎదురెదురుగా మాట్లాడిన దానికి ఉండే డిఫరెన్స్ ఏంటనేది అసెంబ్లీలో మాత్రమే తెలుస్తుంది. ఆ కంటెంట్ కోసం సోషల్ మీడియా ఇప్పుడు కోటి దండాలు, వేల మొక్కులు ఇవన్నీ. కానీ మరి Jagan వస్తారా?